A P రాష్ట్ర వ్యాప్తంగా వంట గ్యాస్ వాడే వాళ్ళందరికీ కూడా, గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ షాక్ అయితే ఇచ్చింది. ఇట్లాంటి పనులు చేసే వాళ్ళందరికీ కూడా వంట గ్యాస్ కనెక్షన్ అనేది పూర్తిగా రద్దయితే చేస్తారు. దయచేసి వంట గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇది ఎందుకంటే చాలా ముఖ్యమైన అప్డేట్. అందరూ కూడా గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు కూడా చూడండి, ఎందుకంటే గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళకి ఉచితంగా సిలిండర్లు అయితే ఇస్తున్నారు. దీనికి ఎలా అప్లై చేసుకోవాలని దాని గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉపయోగపడే వీడియో. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీరు చేసే ఈ చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్తాను. దయచేసి చివరి వరకు కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైన వీడియో అన్నమాట. గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే గ్యాస్ కనెక్షన్ అనేది ఇప్పట్లో పట్టణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మారుమూల ప్రాంతాల్లో పల్లెటూరులో దాకా ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ కనెక్షన్ అనేది ఉంది. అందుకని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఎవరు ఈ గ్యాస్ కనెక్షన్ రద్దు చేస్తున్నారు, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చూసుకున్నట్లయితే మనకి ఇంట్లో వాడుకునే గ్యాస్ కనెక్షన్ రెసిడెన్షియల్ పేరుతో బుక్ చేసుకొని, ఇంట్లో గ్యాస్ కనెక్షన్ అనేది రెసిడెన్షియల్ పేరుతో బుక్ చేసుకొని, అంటే ఇంట్లో వాడుకునే వంట గ్యాస్ లాగా బుక్ చేసుకొని ఆ వంట గ్యాస్తో బయట టిఫిన్ షాపులు కావచ్చు, పెద్ద పెద్ద హోటల్స్ కావచ్చు, ఇట్లాంటి వాటికి యూజ్ చేస్తున్నారంట. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది కదా. మనం ఇంట్లో వాడుకునే గ్యాస్ ఒక రేటు, బయట టిఫిన్ షాపుల దగ్గర వాడే గ్యాస్ ఇంకొక రేటు ఉంటుందంట. మనకి ఇంట్లో వాడుకునే గ్యాస్ని అయితే కొంచెం తగ్గించేస్తారు, కానీ బయట టిఫిన్ సెంటర్ల వాళ్ళకి కొంచెం ఎక్కువే ఉంటుంది. కానీ ఇంట్లో తీసుకునే గ్యాస్ సిలిండర్లు తీసుకుని బయట హోటల్స్, టిఫిన్ షాప్స్కి వీటిలో వాడుతున్నారంట. దాని గురించి అయితే మీకు అప్డేట్ అయితే రావటం జరిగింది. దయచేసి ఈ విధంగా కనుక ఎవరైనా వాడుతూ ఉంటే దయచేసి దీన్ని అయితే ఆపివేయండి. మీరు బయట షాప్ పెట్టి కొనుక్కుంటున్నారు కాబట్టి దానికి ఏ విధంగా కొనుక్కుంటారో ఆ విధంగానే ఫాలో అవ్వాలి. అంతేకాని ఇంట్లోకి సంబంధించిన గ్యాస్ని బుక్ చేసుకొని దాన్ని తీసుకెళ్ళి మీరు బయట షాపుల్లో కనుక యూజ్ చేసినట్లయితే ఇట్లాంటి గ్యాస్ సిలిండర్లన్నీ కూడా ఇట్లాంటి వాళ్ళకి గ్యాస్ కనెక్షన్ అనేది రద్దు చేస్తున్నారు. దీని గురించి మనకి ఈకేవైసీ ప్రారంభం కూడా జరుగుతుంది. దయచేసి దీన్ని అయితే గమనించుకోండి. ఎవరికైతే హోటల్స్ ఉంటాయో, టిఫిన్ షాపులు ఉంటాయో, బయట ఎవరైతే రవాణా కింద వాడుతున్నారో వారందరూ కూడా దయచేసి అలా యూజ్ చేయకండి. మీకు ఇంటికి ఇచ్చే గ్యాస్ని ఇంటికి మాత్రమే వినియోగించుకోండి. అలాగే మీకు బయట షాప్ కావాలనుకుంటే బయట సపరేట్గా కొనుక్కోవాలి, వాటి ఖరీదు వేరేగా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే చేయండి. మనకి అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి ఈకేవైసీ ప్రక్రియ కూడా జరుగుతుంది. ఈ ఈకేవైసీ డీటెయిల్స్ అన్నీ కూడా ఈకేవైసీ చూపిస్తారు. ఆ డీటెయిల్స్లో మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మీకు ఎంత ఖర్చు అవుతుంది మొత్తం కూడా రావటం అనేది జరుగుతుంది. ఇప్పుడు నేను సపోజ్గా చెప్తున్నాను, మీ ఇంట్లో ఒక ఇద్దరు ఉన్నారనుకోండి, మీకు ఒక పెద్ద హోటల్ ఉంటుంది. మీరు ఒక నెలకు గ్యాస్ అక్కడ ఎక్కడ కూడా గ్యాస్ తీసుకుంటూ ఉంటారు. అట్లాంటప్పుడు మీకైతే గ్యాస్ కనెక్షన్ అనేది ఖచ్చితంగా రద్దు చేస్తారు. మనకి ఈకేవైసీ కూడా పెడుతున్నారు. ముఖ్యంగా ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం ద్వారా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా ఇస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో వంట గ్యాస్ అనేది అవసరం లేని వాళ్ళు కూడా ఈ ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు తీసుకొని వాళ్ళు హోటల్స్కి, పెద్ద పెద్ద టిఫిన్ సెంటర్స్కి, షాప్స్కి అయితే పెడుతున్నారని చెప్పేసి మనకైతే ఈకేవైసీ ప్రక్రియ అనేది మొదలు పెడుతున్నారు. ఈ ఈకేవైసీ చేసినప్పుడు ఎవరు ఎంతెంత గ్యాస్ అయితే వాడుతున్నారో, ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మొత్తం డీటెయిల్స్ కూడా తెలుస్తుంది. ఇప్పటి వరకు కనుక మీరు వాడుతూ ఉన్నట్లయితే దయచేసి ఇంకా ఆపేసి మీకు గ్యాస్ కనెక్షన్ అనేది మీ ఇంట్లో మాత్రమే వాడుకోండి. ఇంకా మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అలాగే ఇంకొక అప్డేట్ అనమాట, ఎవరైతే గ్యాస్ కనెక్షన్ అనేది వాడటం లేదో, అసలు గ్యాస్ అనేది తెచ్చుకోవటం లేదో, ఇప్పుడు మనకు ఫ్రీ వస్తుందని చెప్పేసి మూడు సిలిండర్లు ఇస్తున్నారని ఇది వరకు తెచ్చుకోని వాళ్ళు కూడా ఈ మూడు గ్యాస్ సిలిండర్లు ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకు తీసుకుంటారు? ఆ గ్యాస్లో వాళ్ళు బ్లాక్లో అయినా అమ్ముకుంటారు, వాళ్ళకి తెలిసిన వాళ్ళకైనా ఇస్తారన్నమాట. ఇది వరకు తీసుకున్న వాళ్ళు ఇంకా మనకి ఫ్రీగా ఇస్తున్నారంటే తీసుకుంటారు. దాని గురించి కూడా ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. ఎవరైతే గ్యాస్ కనెక్షన్ అనేది గ్యాస్ సిలిండర్లు తీసుకోకుండా ఆపేసి ఉన్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా గ్యాస్ కనెక్షన్ అనేది రద్దు చేస్తామని చెప్పటం అయితే జరిగింది. అందుకని చెప్పి గ్యాస్ కనెక్షన్ అనేది తీసుకోండి. ఎందుకంటే రద్దు చేశారంటే ఇంకొకసారి అయితే ఇవ్వరు. వీటన్నిటికీ కొత్తగా మనకి దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే మూడు అయితే సంవత్సరానికి ఇస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది కదా.
ఈ నేపథ్యంలో ఇట్లాంటి సమస్యలు ఉన్న గ్యాస్ సిలిండర్లు అన్నీ కూడా రద్దు అయితే చేస్తున్నారు. సిలిండర్లు కాదు, గ్యాస్ కనెక్షన్లని కూడా రద్దు చేస్తున్నారు. ఎవరైతే రెసిడెన్షియల్ పేరుతో బుక్ చేసుకొని బయట వాడుతున్నారో ఇవన్నీ కూడా రద్దు చేస్తున్నారు. అసలు పూర్తిగా ఎవరైతే గ్యాస్ కనెక్షన్ యూజ్ చేయట్లేదో, గ్యాస్ అనేది తెచ్చుకోవటం లేదో వాళ్ళకి కూడా రద్దు చేస్తారు. ఈరోజు తెచ్చుకోలేదంటే ఫ్రీగా వచ్చినప్పుడు ఖచ్చితంగా తెచ్చుకుంటారు. అప్పుడు అవసరం ఏంటి, ఇప్పుడు అవసరం లేకపోవడం ఏంటి, అందుకని చెప్పి గ్యాస్ కనెక్షన్ అనేది చెప్పి ఎవరికైనా కూడా ఫ్యూచర్లో చాలా అవసరం. మీరైతే ఖచ్చితంగా తెచ్చుకోండి. తెచ్చుకోకుండా ఆపేసినట్లయితే అవన్నీ కూడా ఆఫ్ అయితే చేసేస్తారన్నమాట. మీకు గ్యాస్ కనెక్షన్ అనేది ఎందుకు రద్దు చేస్తున్నారో ఇప్పుడైతే మీకు అర్థమైంది కదా. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి గ్యాస్ కనెక్షన్ అనేది ఎవరికైతే లేదో వాళ్ళందరికీ కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్ల అలాగే గ్యాస్ స్టవ్ మళ్ళీ కూడా మనకి ప్రారంభించారు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఉజ్వల యోజన పథకం ద్వారా. ఇప్పటికే కొన్ని కోట్ల మంది, లక్షల మంది ఉజ్వల యోజన పథకం ద్వారా ఒక్క రూపాయి కూడా కట్టకుండా గ్యాస్ కనెక్షన్ అనేది ఉచితంగా తీసుకొని ఉన్నారు. ఇప్పటిది మళ్ళీ కూడా మనకి స్టార్ట్ అయ్యింది. ఉజ్వల యోజన టూ పాయింట్ ఓ అనే పథకం ద్వారా అయితే స్టార్ట్ అయ్యింది. ఉచిత గ్యాస్ కనెక్షన్ అనేది ఈ మధ్య అయితే ఇస్తా అన్నారు. మళ్ళీ ఇది మనకి ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు ఆపేశారు. మళ్ళీ ఇప్పుడు ఇది ఉజ్వల యోజన పథకం కింద కాకుండా ఉజ్వల యోజన టూ పాయింట్ ఓ అయితే తీసుకురావటం జరిగింది. ఈ పథకం ద్వారా ఉచితంగా ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ అయితే పూర్తిగా లేదో, ఉన్న వాళ్ళకి కాదు, పూర్తిగా లేని వాళ్ళకి మీరు డబ్బులు పెట్టుకొని మీ మీద మీ మీద గ్యాస్ కనెక్షన్ అనేది ఉంటుంది. అలా కాకుండా అస్సలు లేని వాళ్ళకు మాత్రం ఉచిత గ్యాస్ కనెక్షన్ అనేది ఇస్తున్నారు. దీన్నైతే మీరు అప్లై అయితే చేసుకోండి. మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది ఉంటే చాలు. అలాగే దీంతో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. వీటిని కనుక తీసుకొని అప్లై చేసుకుంటే మీకు ఉచితంగా ఒకటి రెండు నెలల కన్నా మీకైతే ఫోన్ చేస్తారు. అప్పుడు మనకు గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి మనం తెచ్చుకున్నట్లయితే మీరైతే వినియోగించుకోవచ్చు. మీరు అలా గ్యాస్ కనెక్షన్ తెచ్చుకున్నట్లయితే ఆ తర్వాత మీకు ఉచితంగా సిలిండర్లు కూడా వస్తాయి. గ్యాస్ కనెక్షన్ అస్సలు లేని వాళ్ళకి మనకి టీడీపీ ప్రభుత్వం ఇచ్చేవి అంటే కూటమి ప్రభుత్వం ఇచ్చే ఉచిత సిలిండర్లు కూడా ఇవ్వరు. అందుకని చెప్పి ఎవరు కూడా గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు అప్లై చేసుకోండి. మనకి తొందరగా కూడా ఇప్పట్లో అయితే ఇచ్చేస్తున్నారన్నమాట. ఈ వీడియో మీద ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.